చిత్ర వినోద్ అయితే మాట్లాడుకుంటూ ఉంటారనమాట. చిత్ర అన్నయ్యనైతే అసలు బిజినెస్ గురించి డబ్బులు నువ్వు ఇప్పుడు అడగనే అడగద్దు అనేసి వినోద్ అంటూ ఉంటాడనమాట. అయినా కానీ వినోద్ నేనైతే అడిగే తీరుతాను, బావగారు డబ్బులు ఇవ్వకపోతే నేను వేరు కాపురం పెట్టే తీరుతాను అనేసి చిత్ర చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకా అమర్ బాగి ఇద్దరైతే అనాథాశ్రమంలో అయితే ఇంకా 50 lakhs cheque donate చేసేసి ఇంటికి వస్తారనమాట. బావగారు మీతో మాట్లాడాలి అనేసి చిత్ర అంటూ ఉంటుందన్నమాట. అన్నయ్య మీరైతే మేము బిజినెస్ చేయడానికి కావాల్సిన డబ్బులు అరేంజ్ చేస్తా అన్నారు కదా, అవైతే ఇవ్వండి అనేసి వినోద్ అంటూ ఉంటాడనమాట. వినోద్ నువ్వు అడిగింది చాలా పెద్ద అమౌంటు, ఆ డబ్బులు ఇవ్వడానికి కొద్దిగా టైం పడుతుంది అనేసి ఇంకా అమర్ అంటూ ఉంటాడనమాట. అయినా కానీ అసలు వచ్చిన డబ్బులన్నీ దాన ధర్మాలకి ఇస్తూ ఉంటే ఇంకా ఆస్తి హారతి కర్పూరంలాగా కరిగిపోతుంది కదా అనేసి చిత్ర అంటూ ఉంటుందన్నమాట. అయినా కానీ చిత్ర అసలు మేము అనాథాశ్రమంకి డొనేట్ చేసిన డబ్బులైతే మేము కాంపిటీషన్లో విన్ అయినవి, అంతేగాని ఉమ్మడి ఆస్తిలో డబ్బులు కాదు అనేసి ఇంకా బాగి అంటూ ఉంటుందన్నమాట. అయినా కానీ అసలు మీకు ఇంట్లో వాళ్ళకన్నా బయట వాళ్ళే ఎక్కువైపోయారు కదా, అసలు మనల్ని ఒకలాగా అసలు బయట పిల్లల్ని ఒకలాగా చూస్తున్నారు తెలుసా వినోద్ వీళ్ళైతే. అసలు మీరు కానీ బావగారు ఆస్తిలో వాటా మాది మాకు ఇచ్చేయండి, నేనైతే బయటికి వెళ్ళి వేరు కాపురం పెట్టి మేము హాయిగా బిజినెస్ చేసుకుంటాము అనేసి చిత్ర అంటూ ఉంటుందన్నమాట. అయ్యో చిత్ర ఇంత చిన్న విషయానికి వేరు కాపురం పెట్టడం ఎందుకు అనేసి బాగి అంటూ ఉంటుందన్నమాట. అయినా కానీ ఏంటి బాగి నువ్వు అమర్ ముందు మర్యాద లేకుండా ఎలా పడితే అలా మాట్లాడుతున్నావు అనేసి మనోహరి అంటూ ఉంటే, అవునా మనోహరి ఇదే విషయం చిత్రకు కూడా చెప్పు, చిత్ర కూడా వినోద్ ముందు ఎలా పడితే అలా మాట్లాడుతుంది కదా అనేసి బాగి భలే కౌంటర్ ఇస్తనమాట. ఇంకా ఎనఫ్ బాగి ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళిపో ముందు అనేసి ఇంకా అమర్ గట్టిగా అరుస్తాడనమాట. పాపం బాగి ఇంకా అసలు బాధపడుతూ అయితే తన బెడ్రూమ్లోకి వెళ్ళిద్ది అనమాట. ఇంకా చిత్ర వినోద్ సాయంత్రం లోపు మీకు కావాల్సిన డబ్బుల్ని నేను అరేంజ్ చేసి ఇస్తాను అని చెప్పేసి అమర్ అక్కడి నుంచి అయితే బాగి దగ్గరికి వస్తాడనమాట. ఏంటి బాగి నేను అక్కడ నీ మీద అరిచినందుకు బాధపడుతున్నావా అనేసి ఇంకా అమర్ అంటూ ఉంటే, అయ్యో అదేం లేదండి, మీరు ఏం మర్చినా ఏం చెప్పినా అదైతే నా మంచి కోసమే కదా చెప్పింది, అయినా కానీ బిజినెస్లో నష్టాలు వస్తాయి, వాళ్ళకి బిజినెస్ అనుభవం లేదు, బిజినెస్ గురించి అసలు ఎలా చేయాలో తెలియదు, అయినా కానీ డబ్బులు ఎందుకండి ఇస్తా అన్నారు అనేసి ఇంకా బాగి అంటూ ఉంటుందన్నమాట. అయ్యో బాగి నేను డబ్బులు ఇవ్వనని చెప్తే చిత్ర అయితే వినోదం తీసుకొని వేరు కాపురం పెడుతుంది, ఇంకా వినోద్ అయితే ఇంకా ఈ ఫ్యామిలీని విడిచి అస్సలు ఉండలేడు, ఇంకా నష్టాలు వస్తే వచ్చాయి, రిలేషన్షిప్స్ ముఖ్యం కదా, మనమే దగ్గరుండి ఇంకా చిత్ర వినోద్ అయితే బిజినెస్లో నష్టపోకుండా చూసుకుందాంలే అనేసి ఇంకా అమర్ అంటూ ఉంటాడనమాట. సరే అండి అలాగే అండి, ఇంకా అయినా కానీ చిత్ర మోసగత్తని వినోద్కి చెప్పేయచ్చు కదా అనేసి బాగి అంటూ ఉంటుందన్నమాట. చిత్ర మోసగత్తని తెలిస్తే ఇంకా వినోద్ అస్సలు తట్టుకోలేడు. అప్పుడు చిత్ర ఇంటి నుంచి దూరం అయిపోతే వైఫ్ లేకుండా ఉండడం ఎంత నరకమో నాకు తెలుసు, అప్పుడు చిత్ర లేకుండా వినోద్ అస్సలు ఉండలేడు, చిత్రను ఎలాగన్నా మనమే మార్చుకోవాలి బుద్ధి చెప్పి అనేసి అమర్ అంటాడనమాట. సరే అండి మీ ఇష్టం, మీకు అన్నీ తెలుసు కదా అనేసి బాగి అంటదనమాట. ఇంకో పక్క అయితే రణ్వీర్ అయితే మనోహరికి ఫోన్ చేస్తాడనమాట. మనోహరి చంబా అయితే వచ్చింది, నువ్వు అర్జెంటుగా బయలుదేరి ఇంటికి వచ్చేసాయి అనేసి రణ్వీర్ చెప్తాడనమాట. ఇంకా మనోహరి అయితే ఫాస్ట్ ఫాస్ట్గా బయలుదేరి రణ్వీర్ ఇంటికైతే వస్తుందనమాట.
ఇంకా రణ్వీర్ అసలైతే నువ్వు చెప్పిన పని నేను ఖచ్చితంగా చేస్తాను అనేసి ఇంకా చంబా అంటూ ఉంటే, అసలైనా కానీ ఆ ఆత్మకి ఇన్ని శక్తులు ఎలా వచ్చాయి చెప్పు చంబా అనేసి ఇంకా మనోహరి అంటూ ఉంటే, ఇంకా చంబా అయితే కళ్ళు మూసుకొని అయితే తన మనోనేత్రంతో చూసి చెప్తూ ఉంటుందన్నమాట. ఆ ఫోటో ముందు ఉన్న ఆ నీల గురించి పూల వల్లనే ఆత్మకి అన్ని శక్తులు వచ్చాయి అనేసి ఆ చంబా అంటదనమాట. నేనైతే ఎన్నోసార్లు అయితే ఆ పూలను తీసి పారేయాలనుకున్నాను, తీసి పారేయలేకపోయాను. అలాగే ఆత్మను బంధించాలనుకున్నా బంధించలేకపోయాను అనేసి మనోహరి అంటదనమాట. మనోహరి నువ్వు చేయలేని పని నేను చేస్తాను, ఆ పూలనైతే అక్కడి నుంచి నేను తీసేస్తాను, అలాగే ఆత్మను కూడా బంధిస్తాను అనేసి ఇంకా చంబా అంటదనమాట. అయినా కానీ నువ్వు ఆత్మను ఎలా బంధిస్తావు, నీ దగ్గర ఏముంది చెప్పు అనేసి ఇంకా మనోహరి అంటూ ఉంటే, నా దగ్గర అతీత శక్తులు ఉన్నాయి, అలాగే కాలా అనే నాగుపాము ఉంది అనేసి కాలా అనేసి చంబా పిలవగానే ఆ నాగుపాము వస్తదనమాట. ఇదిగో ఈ కాలా అనే నాగుపాము నేను ఏ పని చెప్పినా చేస్తుంది, అలాగే ఆత్మను కూడా ఖచ్చితంగా నేను బంధించి తీరుతాను అనేసి చంబా చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకో పక్క అయితే గుప్తా గారు ఆరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి గుప్తా గారు ఇలాగ గాలి వీస్తుంది అనేసి ఇంకా ఆరు అంటూ ఉంటే, నీకేదో అపాయము తలపెట్టబోతా ఉంది ఆ రణ్వీరు మనోహరి, అలాగే నువ్వే కనుక్కో ఎలా నీకు అపాయం వస్తుందో అనేసి గుప్తా గారు అంటూ ఉంటే, ఇంకా ఆరు అయితే కళ్ళు మూసుకొని చూస్తూ ఉంటుందన్నమాట. ఇంకా ఒక వ్యక్తి కనిపిస్తూ ఉంటుంది మన ఆరు కళ్ళు మూసుకుంటే. ఆ వ్యక్తి పేరు చంబా. తను ఎలాంటి ఆత్మనైనా బంధించగలదు. ఆ చంబా అయితే నిన్ను బంధించడానికి చూస్తుంది, జాగ్రత్త పాలిక అనేసి గుప్తా గారు అంటారనమాట. నెక్స్ట్ ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.